అందరికీ నమస్కారం అండి. మన గోవింద్ న్యాచురల్స్లో ఈ రోజు నుంచి స్వచ్ఛమైన ప్రకృతి వ్యవసాయంతో పండించిన వేరుశెనగ పప్పులతో కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్, అంటే గానుగ సహాయంతోనే నూనె తయారు చేసిన గ్రౌండ్నట్ ఆయిల్ని మన గోవింద్ న్యాచురల్స్లో మనం విక్రయిస్తున్నామండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి నేను చాలా ఆనందిస్తున్నా. అండ్ ఈ వేరుశెనగ, ఆర్గానిక్ వేరుశెనగ యొక్క ముఖ్య లక్షణాలు, ఇవి కెమికల్స్తో పండించలేదండి. గో ఆధారిత ఫర్టిలైజర్స్ మాత్రమే యూజ్ చేస్తూ ద్రవ ఘన జీవామృతంతో తయారు చేసిన ఎరువులను మాత్రమే ఉపయోగిస్తూ పండించిన పంట నుంచి తీసిన గానుగ, స్వచ్ఛమైన గానుగ, అంటే చెక్క రోలు చెక్క రోకలితోటి మనము గానుగ సహాయంతో తయారు చేసిన ఏ వేడి తగలకుండా దానిలో ఉన్న పోషకాలు నిక్షిప్తమై మీకు డైరెక్ట్గా అందజేయటం జరుగుతుంది. గానుగ నూనెలో ఉన్న ఒక ముఖ్య లక్షణం ఏంటి అంటే ఇది ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ కన్నా తక్కువ, అంటే వేడి లేకుండా మనకి గింజ నుంచి నూనె తయారవుతుందండి. దీనివల్ల గింజ ఎటువంటి ఉష్ణోగ్రతకి లోను కాలేదు కాబట్టి దానిలో ఉన్న న్యూట్రిషనల్ అంటే బలవర్ధకమైన పోషకాలు దానిలోనే ఉంటాయి. మనందరికీ తెలుసు వేరుశెనగలో విటమిన్ ఈ, కాల్షియం, ఫాస్ఫరస్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయండి. ఇవే కాకుండా ఫ్లావనాయిడ్స్, మనకి కొలెస్ట్రాల్ రాకుండా మంచి పోషకాలు గల స్వచ్ఛమైన గానుగతో తయారు చేసిన సేంద్రియ వేరుశెనగ పప్పు నుంచి తీసిన గానుగ వేరుశెనగ నూనె మనకి ఈ రోజు నుంచి గోవింద్ న్యాచురల్స్లో లభ్యమవుతుందండి. అయితే దీని యొక్క ధర కూడా నేను మీకు చెప్పేస్తున్నాను. ఒక లీటరు నాలుగు వందల యాభై రూపాయలు. మీరు ఐదు లీటర్లు తీసుకుంటే రెండు వేలు. మీకు కావలసిన వారు ఈ నంబర్కి మీరు ఆర్డర్స్ పెట్టండి. Thank you. And ఇది స్వచ్ఛమైన వేరుశెనగ పంట నుంచి తయారు చేసిన గానుగ నూనె. మీరు ల్యాబ్ టెస్ట్కైనా తీసుకువెళ్ళొచ్చు. Thank you.